మోందా తుఫాన్ తర్వాత కాకినాడ జిల్లాలోని ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు సముద్రంలో బంగారం దొరుకుతుందనే పుకార్లను నమ్మొద్దని పిఠాపురం సర్కిల్ పోలీసులు హెచ్చరించారు. అలల ఉధృతి తీవ్రంగా ఉన్నందున ఎవరూ సముద్రంలోకి వెళ్లొద్దన్నారు. ఇసుక కోతకు గురైనందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. పుకార్లు నమ్మి ప్రాణాలకు ప్రమాదం తెచ్చుకోవద్దని తెలిపారు.
ఇది ఇది దొరుకుతుందా? ఎవరికి బంగారం దొరుకుతుందా?
లేదండి.
ఏం దొరుకుతుంది?
లేదు సార్, మెరుపులు మెరుపులు సార్, అంతేగాని ఏది లేదు సార్.
చిన్న మెరుపుల్లాగా ఇంత ఉంటున్నాయి సార్. అవి కొంతమందికి దొరుకుతున్నాయి కానీ అవి మా లాటలకి అయితే కాపరా కాపాడట్లేదు.
కాపాడలేదు. చిన్న మెరుపులు మెరుపులు వండ
మెరుపులు.
ఏంటంటే
ఏంటో బంగారం ఏదో తెల్లగా చిన్న మెరుపులు ఏదైనా చాలా
పెద్ద దొరుకుతుందా బంగారం?
దొరకదండి. చిన్న చిన్న తుఫాన్కి చిన్న స్పెషల్ దొరుకుతాయి. అవి కొన్ని తుఫాన్లు అలా దాచుకొని ఎంత కొంత ఐదు వందలు ఆరు వందలు అమ్ముకుంటారు.
అమ్ముకు అంతే, అంతవరకే
నిజంగా కొంటున్నారు అయ్యి?
కొంటారు, ఎక్కువ ముక్కలు వస్తాయి కదా తుఫాన్ తుఫాన్కి కొన్ని కొన్ని అలా దాచిపెడతారు.
అంటే ఎప్పుడైనా ఇల్లు ఉంటే ఇల్లు నవదా అయ్యి
ముందు ముందు ఇల్లులో ఉండిపోయినాయి కొట్టుకుపోతాయి.
ముందు ఉండియండి, ఇక్కడ అన్ని ఇల్లు ఉండియండి, ఇల్లులు ఉంటాయి, అన్ని సముద్రంలో పోయారు సార్.
అన్ని అప్పుల్లో మేస్త్రులు వీళ్ళేనండి.
అప్పుడే ఇల్లు పోయి అక్కడే చిన్న చిన్న ముక్కలు దొరుకుతాయి.
పోతే దాంట్లోని గట్రా ఏమైనా మెరుపులు ఉన్నాయేమో అన్న.
ఏది లేదండి అసలు.
దాంతో తాళం కడ సైన్ వస్తారు కదా సార్.
మరి చెప్తున్నారు కదా వార్తల్లోనే.
సార్ ఫోన్ ఆన్ అయిపోయింది, రమ్మని చెప్పండి సార్, ఇక్కడే ఉన్నాం.
వచ్చిందా ఎవరన్నా? ఎవరు
అందరూ ఇక్కడే ఉన్నారు సార్, ఆ పేటలో వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు.
అవాస్తవం, ఆ వార్త కరెక్ట్ కాదు. అర్థమైందా? అనవసరంగా దువ్వానట్టుకెళ్ళి వాడు గీకి చూపించడం, అయ్యే మెరుస్తున్నాయి అనేది.
గట్టిగా చెప్పండి sir.
Pithapuram circle U Kothapalli police station పరిధిలోని మన ఉప్పాడ బీచ్ ఏరియాలోని వచ్చినటువంటి సైక్లోన్ సందర్భంగా బంగారం దొరుకుతుందనేటువంటి వార్తలు అనేటువంటివి ఇక్కడ మేము బందోబస్తు ఉండి ఈ సైక్లోన్ వచ్చిన తర్వాత ఈ బంగారం దొరుకుతుంది, బంగారపు వస్తువులు దొరుకుతున్నాయి, బంగారపు చిన్న చిన్న ముక్కలు రజన దొరుకుతున్నాయి అనేటువంటివి ఇక్కడ ఉండి మేము చూస్తుంటే కనుక ఈ అన్నీ కూడా వాస్తవాలు అనేటువంటివి కావు అన్నట్టుగానే మాకు తెలుస్తుంది. అంటే ఇదివరకులో కూడా మనకి ఈ తుఫాను వచ్చేటప్పుడు బంగారం దొరికింది, బంగారం దొరికింది అనేటువంటి వారిది మనకి ఈ మీడియా మిత్రుల ద్వారా ఎక్కువగా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ మేము ప్రత్యక్షంగా అంటే మనకి తుఫాను ఏదైతే ఉన్నదో వచ్చిన రోజు నుంచి కూడా ఇక్కడ బందోబస్తు చూస్తూ ఉన్నాం. అంటే ఒకప్పుడు దొరికింది అనేటువంటిది ఈ ప్రజలందరూ కూడా దువ్వానులతో దువ్వటము, ఇక్కడ బంగారం దొరుకుతుందనేటువంటిది వాస్తవం అనేటువంటిది కాదు అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే అవి దొరికేటువంటి చిన్న చిన్న పలుకులు దాన్ని చూసి ప్రజలందరూ కూడా ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత కూడా అలలు అనేటువంటివి కొంచెం ఎక్కువగా వస్తున్నాయి. అలాగే వర్షం పడుతూ ఉన్నది, అలాగే గాలి ఎక్కువగా ఉన్నది. ఈ తుఫాను ఏరియాలోకి, ఈ బీచ్ ఏరియాలోకి ప్రజలందరినీ కూడా వెళ్ళకూడదు అనేటువంటిది కూడా మేము చెప్పడం జరిగింది. మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ బంగారం అనేటువంటిది ఏదో చిన్న చిన్న ఏయో దొరుకుతున్నాయనేటువంటిది అవాస్తవం అనేటువంటిది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన ఉప్పాడ ప్రజల ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం.